Raghuram Reddy S, consultant surgical oncologist, Pi Health Cancer హాస్పిటల్లో పనిచేస్తాను. సో ఈరోజు ఈవెంట్ ఈరోజు ఈవెంట్ ప్లే ఫర్ పింక్ అనేది ఈ బ్యాడ్మింటన్ టోర్నమెంట్. సో ఫిమేల్స్లో, ఆడవాళ్ళు బ్రెస్ట్ క్యాన్సర్ గురించి తెలి తెలియపరచడానికి చేస్తున్నాము. వాళ్ళకి ఆ, దానికి సంబంధించిన లక్షణాలు కానీ, అవేర్నెస్, మెయిన్లీ సైన్స్, సిమ్టమ్స్, తర్వాత ట్రీట్మెంట్ గురించి ఆ, ఈ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాం. సో ఈ పై పై హెల్త్ హాస్పిటల్ అనేది ఈ ఇనిషియేటివ్ ఎప్పుడో తీసుకుంది పింక్ ఆర్బిట్ రూపంలో. అది ఆ, మేము ఏం చేస్తామంటే క్లినిషియన్స్ క్లినిషియన్స్ అంటే డాక్టర్స్, తర్వాత కాలేజ్లో స్టూడెంట్స్, అలాగే మామూలుగా డిఫరెంట్ కమ్యూనిటీస్, ఈ గేటెడ్ కమ్యూనిటీస్ కానీ, అలాగే కార్పొరేట్లో ఉన్న మిగతా ఎంప్లాయీస్కి కానీ, వీళ్ళందరినీ ఒక చోటికి చేర్చి చాలామందికి ఫ్రీగా క్యాంప్స్ కండక్ట్ చేసి స్క్రీనింగ్ చేయడము.